రేడియల్ రోడ్ మాకొద్దు, రేడియల్ రోడ్ అలైన్మెంట్ వెంటనే మార్చాలి. రేడియల్ రోడ్ అలైన్మెంట్ వెంటనే, రేడియల్ రోడ్ అలైన్మెంట్ వెంటనే, రేడియల్ రోడ్ మాకొద్దు, రేడియల్ రోడ్డు మాకొద్దు. మిత్రులందరూ కూడా మరోసారి నమస్కారాలు. అయితే ఈ పరిగి నియోజకవర్గంలో రెండు మండలాలు, ఒకటి పూడూరు మండలము, ఒకటి పరిగి మండలము. ఈ రెండు మండలాల నుంచి దాదాపుగా ఎనిమిది గ్రామాలు పోతున్నాయి. ఆ ఎనిమిది గ్రామాలు నుండి పోతున్నాయి. ఆ ఎనిమిది గ్రామాలలో దాదాపుగా మూడు వందల అరవై ఎకరాల సాగు భూమి, పత్తి, మొక్కజొన్న, కందులు, శనగలు, నూనె ఏదైతే నూనె నూనె దినుసులు ఉన్నాయో ఆ ఆ పంటలు పండిస్తారు. చాలా నల్లరేగడి. ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా దాదాపుగా వంద మంది వచ్చినాము. అయితే మా ఈ ఈ ఏది ఏదైతే ఉన్నదో మొత్తానికి రెండు వందలకు పైగా కుటుంబాలు నష్టపోతున్నారు. కాబట్టి మేము ఏ ఏదైతే రైతులము ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నామో, ఎందుకంటే శంషాబాద్ నుండి ఈ పరిగి నియోజకవర్గానికి మూడు అలైన్మెంట్ రోడ్డు నిర్మాణం జరుగుతున్నాయి. ఆల్రెడీ మూడు సర్వేలు కూడా జరిగింది. ఒకటి వచ్చేసి శంషాబాద్ నుంచి రంగపూర్ వరకు రాకంచర్ల, అదేవిధంగా శంషాబాద్ నుంచి మేడికొండ వరకు రెండో ప్రతిపాదన, మూడోది శంషాబాద్ నుండి కుత్బుల్లాపూర్ వరకు మూడో ప్రతిపాదన. ఈ మూడో ప్ర మూడు ప్రతిపాదనలలో రెండు మాది ఏదైతే ఇక్కడ రైతులు నిరసన కార్యక్రమం చేస్తున్నారో దాదాపుగా మూడు వందల అరవై ఎకరాలు ఏదైతే ఉన్నదో నల్లరేగడి పూరా సాగులో ఉన్న భూమి. మేమేమంటున్నామంటే ప్రభుత్వానికి ఏది కూడా మేము వ్యతిరేకం చేయట్లేదు. ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో వాటన్నిటిని మేము స్వాగతిస్తున్నాము. ఏదైతే ఇప్పుడు రెండో ప్రతిపాదన ఉందో శంషాబాద్ నుండి మేడికొండ వరకు సాగులేని భూమి, ప్రభుత్వ భూమి ఉన్నది. అక్కడ ప్రభుత్వ భూమి దాదాపుగా నూట పది ఎకరాలు ఉన్నది. ఆ నూట పది ఎకరాలకు వెళ్ళి రోడ్డు నిర్మాణ పనులు జరిగితే అక్కడ మూడు గ్రామాలే రాళ్లతోటి మట్టి ఏమంటారు గుట్టలతోటి నిర్మాణం అయినది. కాబట్టి ఎక్కువ రైతులు నష్టపోవడానికి వీల్లేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఇక్కడ రైతులందరూ కూడా చాలా ఆందోళన పడుతున్నారు. ఎందుకంటే గూగుల్ ఎర్త్ మ్యాప్లో ఇచ్చింది, మరి ఇది నిజంగా పోతుంది కావచ్చు అనే ఆలోచనతోటి అందరూ ఏడుస్తూ ఉన్నారు రైతులందరూ. చిన్న రైతులు రెండు ఎకరాలు, ఎకరా, ఇరవై గుంటలు, ముప్పై గుంటలు ఉన్న భూమి ఉన్న రైతులే ఉన్నాం. ఇక్కడ చిన్నకారు రైతులు ఉన్నాం. ప్రభుత్వం వెంటనే మాకు సానుకూలంగా స్పందించి ఇక్కడ ఉన్నటువంటి అలైన్మెంట్ను చేంజ్ చేసి వేరే అలైన్మెంట్కు మార్చాలని మేము రైతుల అందరం కూడా ముక్త కంఠంతో చెప్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మా భూములు ఇచ్చేది లేదు. మా ప్రాణాలు పోయినా సరే, మా శవాల మీద రోడ్లు వేసుకున్నా సరే కానీ మేము భూములు ఇచ్చే పరిస్థితి అయితే లేదు.
మొక్కజొన్న వేసిన ఆ మొక్కజొన్నతో పాటు పక్కన ఉన్న పొలాలు కూడా పోతున్నాయి. ప్రతి సంవత్సరం నా చేను నుంచి కీర, క్యారెట్, పప్పు దినుసు, కూరగాయలు ప్రతిదీ నా ప్రతిరోజు బండి పోతుంది. మన పరిగిపోడు నియోజక మండలాల నుంచి ప్రతిరోజు ఇరవై బండి దాకా వెళ్ళిపోతాయి నైట్లో చీకటి అయితే. ఓన్లీ కూరగాయలు మాత్రమే, కీర, కూరగాయలు అవన్నీ కూరగాయలు పోతుంటాయి. ప్రతిరోజు పోతున్నాయి. ప్రతి అంటే ఇవన్నీ బయట నుంచి తీసుకొచ్చుకోవాలి. మన మన భూములు మొత్తం పోతున్నాయి. ఇప్పుడు ఇప్పుడు మాకు ఎన్ని ఎకరాలు అన్న ఘోరంగా లాస్ అయిపోతున్నాం రైతులు అసలు. మేము మాకున్నదే అంతే భూమి. అంటే నాకు ఒకటి కాదు, చాలా మందికి అర్ధ ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు అందరు. పది ఎకరాలు ఎవరు లేరు ఇక్కడ అసలు. అన్ని తక్కువ భూములు, తక్కువ భూములు ఉన్న రైతులు కాబట్టి ఈ అలైన్మెంట్ ఏదో మేడికొండ నుంచి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది కాబట్టి అక్కడ నుంచి తీసుకుంటే బెటర్ అని మా అభిప్రాయం అన్న.
రాములు మా మంచి పొలాలు ఒక వెయ్యి మందిని నడిపే వెయ్యి ఐదు వందల మా కుటుంబాలు నడిపే పొలాలు, మంచి పచ్చగా ఒరిజినల్ రాగళ్ళు పంట వంటి వేల కుటుంబాలను బతికించేటటువంటి పొలము. మేము బతుకుతూ పది మందిని బతికించేటువంటి పొలం అవి. అట్టి పొలాలలో కాకుండా కొన్ని నాలుగు రోడ్లు ఉన్నాయి. ఇప్పుడు షాద్ నగర్ నాలుగు లైన్ల రోడ్ అవుతుంది, శంషాబాద్ నుంచి నాగర్గూడ వరకు నా ఆరు లైన్ల రోడ్ వచ్చింది. మాకు ఇక్కడ కడుమూరు వరకు డైరెక్ట్ రోడ్లు కూడా ఉన్నాయి. అట్టి పో అట్టి రోడ్లను ఎడల్పు చేసి ఇంకా మం మంచిగా మా మా పొలాలు పోయినా సరే అటు దాంట్లో పోయినా బాధ లేదు, ఇంకా కొద్దిగా దాన్ని ఖర్చుకొని ఇంత పోతుంది. మళ్ళీ అవతల అప్పకాడ నుంచి ఇది ఉన్నది, చిట్టంపల్లి రోడ్డు ఉన్నది, బీజాపూర్ హైవే ఉన్నది, నాలుగు లైన్ల నాలుగు దిక్కుల అవకాశం ఉన్నది. కాబట్టి ఈ ప్రజ పేద ప్రజలు ఆగమవుతున్నారు. ఆరు ఎకరం, రెండు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్నారు అనుకోండి. దేశానికి రైతు ఎన్న ముక్క అంటే ఎట్లా ఉన్నదో మా పొలాలు రైతుకు ఎన్ను ముక్క లాంటి పొలాలు ఉన్నాయి. అవి మమ్మలను మా జీవన ఉపాధి అది, అది తప్ప మాకు వేరే మార్గం లేదు. దయచేసి దాన్ని ఎక్కడన్నా ఉన్న రోడ్ల నడుపు చేయాలని మేము కోరుకుంటున్నాం.